కోవూరు మండల పరిధిలోని పాటూరు పంచాయతీ సచివాలయ గ్రామ వ్యవసాయ సహాయకులు మౌనిక పాటూరు సచివాలయం నుండి పొదలకూరు మండలానికి బదిలీ అయిన సందర్భంగా పాటూరు తూర్పుపల్లిపాలెం స్థానిక రైతులు కమ్యూనిటీ హాల్ నందు ఆమెను ఘనంగా సన్మానించారు. ముందుగా గ్రామ వ్యవసాయ సహాయకులు మౌనికను మహిళలు పూల వర్షంతో స్వాగతం పలికి అనంతరం శాలువాలు, బొకేలు అందజేసి సన్మానించారు. ఈ సందర్భంగా రైతులు ఆమె రైతులకు చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక రైతులు మాజీ ఎంపీటీసీ అతిన అంకోజీరావు, గండవరపు సుబ్రహ్మణ్యం, ప్రసన్న, వెంకటేశ్వర్లు, బాలకృష్ణ, వెంకటరమణ, గోపాల్, రైతులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆమె బదిలీపై వెళుతుంది పొదలకూరికి. ఈరోజు మేము రైతులందరం కలిసి చిన్న సన్మానం చేయదలుచుకున్నాము. మీరందరూ సహకరించిన దానికి చాలా సంతోషం.
వచ్చిన మొదలు మన రైతులకి ఎప్పుడు ఏది కావాలన్నా, ఏది అడిగినా లేదు అనకుండా ప్రతి పని మనకి చేసి పెట్టిన మేడం. కాబట్టి మనం అందరం ఆమెకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
4న పాటూరులో జాయిన్ అయ్యాను నేను. 5.5 ఏళ్ళు అయింది. ఈ 5.5 ఏళ్ళు ఫస్ట్ అసలు నాకేం తెలియదు. విఆర్ఓ మేడం చాలా హెల్ప్ చేశారు, రమణమ్మ మేడము. అసలుకి సర్వే నెంబర్ కానీ అన్ని అన్న రైతులు అందరూ కూడా అందరూ బాగా సహకరించారు. ఈ క్రాప్ బుకింగ్ అప్పుడు కానీ, యూరియా డిస్ట్రిబ్యూషన్ అప్పుడు కానీ చాలా హెల్ప్ చేశారు. ఈ రైతుల సహకారం వల్లే నేను ఈ ఊర్లో చేయగలిగాను. అందుని బట్టి అందరికీ thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.